ప్రస్తుతం హిల్వ్యూ పాయింట్ దగ్గర నుంచి సమీక్షించారు, అధికారులతోటి మాట్లాడారు. సో దానికి సంబంధించిన విజువల్స్ అవి అధికారులు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఎంతవరకు అయ్యాయి ఏమిటి, మ్యాప్ దగ్గర పెట్టుకుని అండ్ రియలిస్టిక్గా బ్యారేజ్ని చూపిస్తూ మాట్లాడుతున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాము. ఇదే తరహాలో ఇప్పుడు ఇక ప్రతి సెగ్మెంట్ విషయంలోనూ పనులు పురోగతి ఎంతవరకు వచ్చింది, ఇంకా ఏం చేయాల్సి ఉంది, వీటన్నిటికీ సంబంధించి మరికొద్దిసేపట్లో క్షేత్రస్థాయి పరిశీలన. ఇక్కడి నుంచి ఆయన బ్యారేజ్ మీద కూడా వెళ్ళే అవకాశం ఉంది, వెళ్ళి దగ్గర నుంచి పర్యవేక్షిస్తారు. ఆ తర్వాత రివ్యూ మీటింగ్స్ ఉండబోతున్నాయి. ఇవన్నీ అయ్యాక ప్రెస్ని అడ్రస్ చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈరోజు ఈవినింగ్ 4 o'clock ప్రాంతంలో ఆయన మీడియాని అడ్రస్ చేసే అవకాశం కనిపిస్తుంది. సో ఇవాళ డే అంతా కూడా ప్యూర్గా పోలవరానికే ఆయన పెడుతున్నట్టుగా మనకు అర్థమవుతోంది. సో పోలవరాన్ని ప్రతి సోమవారం నాడు ఆయన సందర్శించడము, సోమవారాన్ని పోలవారంగా మార్చడము గతంలో చూసాము. నేరుగా పర్యవేక్షించడం కానీ ఆర్ పోలవరం మీదే సమీక్షలు చేయడం కానీ చూస్తూ ఉన్నాము. సో ఈ నేపథ్యంలో అధికారం చేపట్టాక తొలిసారి మళ్ళీ పోలవరానికి సోమవారం నాడే వచ్చారు. అండ్ డే లాంగ్ పోలవరం మీదే ఆయన రివ్యూ చేయబోతున్నారు. సో జీవనాడిగా ఉన్న పోలవరం మీద ఆయన కాన్సన్ట్రేట్ చేయబోతున్నారు అని తొలి జిల్లా పర్యటనని పోలవరంతోనే మొదలు పెడుతున్నారు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది పోలవరానికి ముఖ్యమంత్రి చంద్రబాబు ఇస్తున్న ఇంపార్టెన్స్కి సంబంధించి. కొద్దిసేపటి క్రితం ఆయన ల్యాండ్ అవ్వడానికి ముందుగా ఏరియల్ సర్వే చేశారు, మొత్తం అంతా క్షుణ్ణంగా పరిశీలించారు. ఆ తర్వాత ల్యాండ్ అయితే ఇమ్మీడియట్గా మినిస్టర్ అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు అంతా కూడా ఆయనకి ఘన స్వాగతం పలికారు. అధికారులు ఆయన్ని రిసీవ్ చేసుకున్నారు. ఆ తర్వాత రివ్యూ మీటింగ్స్ ఇమ్మీడియట్గా స్టార్ట్ అయ్యాయి. స్పిల్వే సంబంధించి అలాగే పోలవరం హిల్వ్యూ దగ్గర నుంచి బ్యారేజీకి సంబంధించిన ఇష్యూస్ దగ్గర నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టారు. సో ప్రస్తుతం ఆయనకి కేటాయించిన ప్రత్యేక వాహనంలో సైట్ దగ్గరికి వెళ్తున్నారు. సో దానికి సంబంధించిన విజువల్స్ని మనం లైవ్లో చూస్తూ ఉన్నాం.